రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై రమేష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. ఎందుకంటే తెలంగాణలో అత్యధికంగా ఉన్న బీసీలను గుర్తించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన మేమందరం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది. ఆ రోజు గాంధీ నుండి ఈ రోజు వరకు కూడా ఆ రోజు దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు తెలంగాణలో అత్యధికంగా ఉన్న బీసీలను గుర్తించి నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి మీ ఇప్పుడు రుణపడి ఉంటూ బీసీలకు చట్టసభల్లో ఉద్యోగాల్లో ఫార్టీ టూ పర్సెంట్ కల్పించిన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన
నిన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో తెలంగాణలో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని దాంతో ఆర్డినెన్స్ తీసుకురావాలనే ఉద్దేశం ఆర్డినెన్స్ డిసైడ్ చేయడం జరిగింది.
ఈ ఆర్డినెన్స్ తీసుకొస్తే ఖచ్చితంగా మనకు బీసీలకు లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. దీనికోసం ఇవాళ గవర్నర్ కూడా అసెంబ్లీ సభలు కానీ మండలి కానీ ప్రోరోగ్ చేయాలని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు తర్వాత ఇది అసెంబ్లీ సమావేశాలు జరగవచ్చు, దాంట్లో ఆర్డినెన్స్ తీసుకొస్తారు. ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వల్ల సామాజిక న్యాయం కోసమే చేస్తున్నారు. వాళ్ళు ఒక ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చినా సరే ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చారు. ఒక మంత్రులు ఇచ్చినా సరే ఒక ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చారు. ఒక స్పీకర్ కూడా ఎస్టీకే ఇచ్చారు. ఇవన్నీ కూడా ఒక నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఖర్గే ఒక ఎస్సీకే ఇచ్చారు. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దేశం మొత్తం తిరిగి ఇవాళ ఒక స్థితిగతులను కనుక్కొని ఒక బీసీలకు ఒక చేయాలి, అసలు కులగణన మొత్తం చేయాలనే ఉద్దేశంతో ఇలా తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఆహ్వానించారు. దానికి ఫలితంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీ వంద సీట్లు ఎంపీకి చేరుకుంటుంది. అదే కులగణనకు వ్యతిరేకంగా బీజేపీకి ఎంపీ ఎలక్షన్లో అరవై నాలుగు సీట్లు కోల్పోయింది. అయితే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమైన, భారతదేశంలో ఒక తొలి రాష్ట్రం ఇది ఆర్డినెన్స్ తీసుకురావడం. ఇలా బీసీలకు బ్రహ్మాండంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. అయితే రేవంత్ రెడ్డి గారు ఇదే దాన్ని అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రానికి పంపిన రాష్ట్రపతికి మూడు సార్లు కలిసినా సరే దీనికి ఆమోద ముద్ర వేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దీనికి బీజేపీ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఇవాళ కులగణనకు బీజేపీ వ్యతిరేకం. రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం తర్వాత ఇవాళ ఈ దేశంలో జరిగే గణనలో కులగణన చేస్తామని బీజేపీ ఒప్పుకుంది. ఇలా ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్. నేను ఒకటే చెప్తున్నాను, రానున్న రోజుల్లో ఇలా బీజేపీకి మీకు బీసీల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా సరే ఇది ఈ నెల ఇరవై ఒకటి నుంచి జరిగే పార్లమెంటు సమావేశాల్లో ఈ బిల్లును మీరు ఆమోదించాలి. నలభై రెండు శాతం బిల్లును ఇలా లోకల్ బాడీలో ఆమోదించాలి. అట్లాగే రానున్న ఎలక్షన్లో మీరు జనగణన చేస్తున్నారు, కులగణన టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అయిపోతుంది. దాని తర్వాత కూడా బీసీలకు చట్టసభల్లో ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ రిజర్వేషన్ ఇవ్వాలి. అప్పుడే మీకు బీసీల మీద నిబద్ధత ఉన్నట్టు. కానీ మొదటి నుంచి బీజేపీ ఎన్నడైనా సరే ఒక కులత మతతత్వాన్ని వ్యతిరేకిస్తుంది కానీ కులాలను ప్రోత్సహించలేదు. మొట్టమొదటిగా కులాలకు రిజర్వేషన్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు పార్లమెంటులో బిల్లు పెట్టి ఒక ఒక లోకల్ బాడీనే కాదు ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే మిమ్మల్ని నమ్మే ప్రజలు. కాబట్టి ఇవాళ ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి పటేల్ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సహకారంతో ఇక్కడ ఇవాళ చేయగలుగుతుంది. ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ మన మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ విధంగా చూసుకున్నా సరే ఇలా రైతు భరోసా కానీ, వాళ్ళ పెన్షన్స్ కానీ, ఇవాళ మన సన్న బిడ్డ బియ్యం కానీ, సన్న బియ్యం ఇవ్వండి కానీ, సన్నాలకు యాభై బోనస్ కానీ, ముఖ్యంగా రేపు ముఖ్యమంత్రి గారు పద్నాలుగో తారీఖు తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీలో రేషన్ కార్డులను డిస్ట్రిబ్యూషన్ మొదలు. బీఆర్ఎస్ పార్టీ ఏనాడు కూడా ఒక్కనాడు కూడా బీసీల గురించి అని మాట్లాడదు. బీఆర్ఎస్ పార్టీ పోయిన సంవత్సరం లోకల్ పార్టీలో మనకు ముప్పై నాలుగు పర్సెంట్ నుండి ఇరవై రెండు పడిపోయింది. బీజేపీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది కాబట్టి సామాజిక జరగటం అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచే కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా రేపు డిసెంబర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు సరే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ ఒక సమాజం తల వంచుకునే చేష్టలు చేస్తుంది తప్పితే, మొత్తం ఒక సోషల్ మీడియాలో ముట్టుకుంటుంది తప్పితే వాళ్ళు చేసిన తప్పులను ప్రజలు అసహించుకుంటున్నారు. కాబట్టి రానున్న రోజులు లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీ, మున్సిపాలిటీలను భారీ ఎత్తున అత్యధిక మెజార్టీతో ఈ రిజర్వేషన్తో ఖచ్చితంగా రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు కానుక ఇస్తారు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో మనం గెలవబోతున్నాం. అందరికీ నేను ఇలా సూర్య తెలంగాణ ప్రజల తరఫున, బీసీల తరఫున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీసీ నాయకులు బూరా రామ్మూర్తి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నలభై రెండు శాతం బీసీలకు కేటాయించడం సందర్భంగా ఆయన ఈ రోజు పాలాభిషేకం ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
మదన ఇటు
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పెద్దిరెడ్డి రాజా గారికి మరియు మా రామ్మూర్తి గారికి, కౌన్సిలర్లకు, అలాగే మా టౌన్ అధ్యక్షులు వెలుగు వెంకన్న గారికి మరియు మా యువజన కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సూర్యాపేటలో భారీ ఎత్తున ఈ రోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇటు అవకాశం అందరూ సద్వినియోగం చేసుకొని అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ప్రోగ్రాంలు జరు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో చూసుకుంటే ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా రేవంత్ అన్న ప్రజలకు, ఎస్సీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, అన్ని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసుకుంటూ ఏ ప్రభుత్వం చేయలేని విధంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా చేయడం జరుగుతుంది. వాటి అందరినీ దృష్టిలో పెట్టుకొని రేపు స్థానిక స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని విజయోత్సవాలు తీసుకెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన వెలుగంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ వేదిక మీదకి వచ్చినటువంటి డాక్టర్ రామ్మూర్తి గారికి, వెలిగంకన్న గారికి, ఫారూక్ భాయ్కి, మన నాతోటి మాజీ కౌన్సిలర్లకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చరిత్రాత్మక విజయంగా చెప్పుకోవాల్సిన విషయం ఉన్నది. ఎందుకంటే గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఆనాడు రెండు వేల పదమూడు అవతల ఉన్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం మాకు రిజర్వేషన్లు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు ఉంటే ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం అదే రిజర్వేషన్ ని ఇరవై మూడు పర్సెంటేజ్ చేసింది. అంటే పది పర్సెంటేజ్ తీసేసిన దుర్మార్గమైనటువంటి పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ అనేటది నియంత పాలన చేసిండు, దొరల పాలన చేసిండు. ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మైనార్టీలకు ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కావచ్చు, ఇంత మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ గారు కూడా ముప్పై మూడు పర్సెంటేజ్ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ చట్టసభలలో పెట్టిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని చెప్పాల్సిన విషయం ఉంది. ఈ రోజైనా ఏ రోజైనా పేద ప్రజలకు, బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు న్యాయం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీలు కూడా చేసే ధోరణులు లేవు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు మొత్తం కాంగ్రెస్ పార్టీ తరపునే ఉన్నారు. రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజార్టీ తోటి గెలిచి బీసీలలో చైతన్యపరిచి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల తర్వాత మళ్ళీ చట్టసభలలో కూడా ఇదే రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఈ సభాముఖంగా దానికి న్యాయమైన రిజర్వేషన్ చేయాలంటే మాకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ కోరిక నెరవేరుతాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, రేపు మహిళలకు కూడా సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మహిళలు కూడా ఈ చట్టసభలలో ఇప్పిస్తాను కూడా పాటించిండు. అలాంటి ఘనుడు, అలాంటి మహానాయకుడు అంటే ఇలా మాదిగలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, రెడ్డిలకు కావచ్చు, అన్ని సంపన్న వర్గాలకు కావాల్సిన నాయకుడు, ఏకైక నాయకుడు ఒకే ఒకే నాయకుడు రేవంత్ రెడ్డి. కాబట్టి ఈ రోజు మేము రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకుడు పటేల్ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పట్టణ అధ్యక్షులు వెలిగంకన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
రిజర్వేషన్ ఆర్డినెన్స్ జారీ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి డాక్టర్ రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఇచ్చేసినటువంటి గౌరవ ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రాజకీయంగా రిజర్వేషన్ కల్పిస్తూ, అదేవిధంగా ఎస్సీలకు ఏబిసిడి వర్గీకరణ చేసి దేశ చరిత్రలోనే జాతి మొత్తం కూడా యావత్ భారత్ ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఇన్ని రాష్ట్రాల్లో చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్ ని ఏబిసిడి వర్గీకరణ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా ఇరవై ఏళ్ళు పశ్చిమ బెంగాల్లో గనక ఏ విధంగా జరిగిందో ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన చిరస్థాయిలో నిలుస్తాడని రాబోయే స్థానిక ఎన్నికల్లో గౌరవ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలు, జెడ్పీ చైర్మన్ పీఠం దక్కించుకుంటామని మరొకసారి తెలియజేస్తూ.
నిన్న నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గ మా క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకోవడం ఈరోజు చరిత్ర సృష్టించే విధంగా ఉన్నది. ఎందుకంటే ఏదో అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్తో ఆమోదం చేయించడమే కాకుండా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేపు చట్ట స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడతామని ముఖ్యమంత్రి గారు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మేమందరం కూడా బీసీలుగా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే రేపు నలభై రెండు శాతం కనుక మనం అమలు చేసుకుంటే ఇంకా అత్యధికంగా అందరం చట్టసభల్లో కూడా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము అందరం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వెంట ఉండి రుణపడి ఉంటామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.